Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇందుకూరుపేట వాస్తవ్యులు భువనేశ్వరి తనకు తన కుటుంబానికి జరిగిన అన్యాయానికి న్యాయం చేయండి అంటూ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసింది. 6వ తరగతి చదువుతున్న తన కూతురుపై అత్యాచారం చేసిన వ్యక్తిపై పోలీసు వారు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, 4వ తేదీ జరిగిన విషాదం గురించి తెలియజేసి రూరల్ డిఎస్పీ గారు ఆదేశాల ప్రకారం 16వ తేదీ ఎఫ్ఐఆర్ కట్టారని చెప్పారు. నేటికి 11 రోజులు అయినను ఎటువంటి చర్యలు తీసుకోలేదని, పోక్సో యాక్ట్ 2012 ప్రకారం కేసు ఎఫ్ఐఆర్ చేసిన 24 గంటలు చర్యలు తీసుకోవాలా అని ఆదేశాలు ఉన్నను పోలీసు వారు చూసిచున్నట్లుగా వ్యవహరిస్తున్నారని, రాత్రులు తమ ఇంటి చుట్టూ కొందరు సంచరిస్తున్నారని, తమకు మాన ప్రాణహాని ఉందని పత్రికా ముఖంగా తెలియజేశారు.
నీ పేరు చెప్పు.
నా పేరు తమ్మిరెడ్డి భువనేశ్వరి. మా ఊరు ఏడో మేలు, ఇందుకూరుపేట మండలం, కొత్తూరు. మా ఇంటికి సైడు చిల్లరంగడి అనే కొట్టు దుకాణం ఉంది. ఆ కొట్టుకి మా పాప 13 సంవత్సరాలు. స్కూల్కి వెళ్ళనప్పుడు పాప ఎప్పుడన్నా సామాన్లు లేనప్పుడు అంగటికి వెళ్తుంది. అంగటికి 2వ తారీఖుకి వెళితే వినయ్ అనే అబ్బాయి 25 సంవత్సరాలు. ఆ అబ్బాయి పాపకి 5,000 ఇస్తాను, మీ అమ్మ ఉండదు కదా, మీ నాన్న ఉండడు కదా, రమ్మని పిలిచాడంట. పాప భయపడిపోయి ఇంటికి వచ్చేసింది. మొన్న మళ్ళీ 4వ తారీఖు మళ్ళీ అంగటికి స్నాక్స్ కొనుక్కునేదానికి అంగటికి వెళ్తే 5,000 డబ్బులు ఇస్తానని చెప్పి పాపను చేయి పట్టుకొని అంగట్లోకి లాగి బట్టలు ఇప్పమని బలవంతం చేశాడు. బలవంతం చేయంగానే పాప భయపడిపోయి ఇదిలిచ్చుకొని తోసేసి అమ్మన పరిగెడతా ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చేయంగానే మేము చేలోంచి రాగానే అమ్మ నాకు చెప్పుకొచ్చింది. వాళ్ళ నాన్నకి లోకల్ పొక్లైన్ ఆపరేటర్ డ్రైవింగ్ పోయి ఉంటే రాగానే వాళ్ళ నాన్నకి చెప్పి 8 గంటలప్పుడు అంగటి కాడికి వెళ్తే వాళ్ళ ఫ్రెండ్స్ నా వాళ్ళు ఆ వినయ్ అనే అబ్బాయి కూర్చోంటే అవును మేము అడిగేదానికి పోతే మా ఆయన్ని కుతుకు పట్టుకొని రోడ్లో దోసేసాడు ఆ అబ్బాయి. వీళ్ళు ఫ్రెండ్స్కి అందరికీ 10 మందిని పిలిపించేసి మా ఆయన మీద గుంపుగా దాడికి వచ్చేసారు. మా ఆయన గబగబ లాక్కొని వచ్చేసి ఇంట్లో పెట్టి గేడేసేసాను. నలుగురు పిల్లకాయలు ఇద్దరమే, మా ఆయన నేను అందరం భయపడిపోయి ఇంట్లో తలుపేసుకున్నాం. రాండ్రా నా కొడకలారా చంపేస్తామని చెప్పి ఆ 11 మంది, ఆ వినయ్ అనే అబ్బాయి 10 మంది ఫ్రెండ్స్, ఈ 11 మంది కలిపి మా ఇంటి మీద రాళ్ళు వేసి దాడి చేసి గడపతో మా తలుపును పొడిచి బయటకు వస్తే చంపేస్తారా అని చెప్పి బెదిరించి మమ్మల్ని చంపేదానికి ప్రయత్నిస్తా బయట కూర్చొని కాపు కాస్తా ఉన్నారు. 9:30 టైంలో మేము మన ఎవరు చూసి పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ ఇద్దామని ఎస్ఐ పాప చెప్పింది. ఈయన ఏ రెస్పెక్ట్ అవ్వకుండా ఉదయం నుంచి ఎంక్వైరీ చేస్తా పోండమ్మా అని చెప్పి మమ్మల్ని దబాయించి మమ్మల్ని పంపించేశాడు. ఆదివారం రోజు సార్ రాలేదు, ఎంక్వైరీ చేయలేదు. సోమవారం రోజు ఎస్పీ సార్ ఆఫీసులో మేము కంప్లైంట్ ఇచ్చాము. ఎస్పీ సార్ ఏమంటే డిఎస్పీ సార్ని కలిసి కేసు ఫైల్ చేయండి అని చెప్పి సారు పంపించాడు. కేసు ఫైల్ 16వ తేదీ ఫైల్ కట్టినా కానీ ఇప్పటికి వాళ్ళని అరెస్ట్ చేయలేదు. మమ్మల్ని చంపేస్తామని ఇంకా మా మీద కాపు కాసి మేము బయటకు వస్తే మమ్మల్ని వెంటాడుతూ ఉన్నారు. ఏ క్షణంలో మా ప్రాణాలు పోతాయని భయపడతా తిరుగుతున్నాము. భయపడతా ఇంట్లో నుంచి బయటికి రావాలంటే ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఉన్నాము. ఎట్టయినా వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాను.